మా పాఠశాలకు ఒకప్పటి మా పాఠశాల విద్యార్థి వేద పండితులు వాసుదేవాచార్యులు గారికి ఎంతో అభిమానంతో, పాఠశాలపై ప్రేమతో ఈ సందర్భంగా ఈ సమావేశం చేసినటువంటి భీంగల్ ఎస్ఐ మహేష్ గారికి, యోగమిత్రులకు చాలా విషయాలు మన వాళ్ళు చెప్పారు. న్యాయంగా అయితే ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాల నుండి మా పాఠశాలలో మా ఉపాధ్యాయులకి ఒక విషయం చెప్పేవాడిని నేను. పాఠశాలలో సెవెంత్ ఎయిత్ పిల్లల నుండి రోజు వాళ్ళకి ఇంట్లో సూర్య నమస్కారాలు, ప్రయాణం చేసేటువంటి అలవాటు చేయండి చెప్పిన. ఆ ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ ఇంకా వాళ్ళ నరాలు రాలేదు. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులకు ఒక విన్నపం ఏంటంటే, మీ ప్రేమతో వచ్చినారు, ఇది పాటిస్తారు, కానీ ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ అంటే వర్షం రాని, తుఫాన్ రాని, వేడి కానీ, ఏది కానీ మనము మన దినచర్యను కరెక్ట్గా అనుసరించడమే కన్సిస్టెన్సీ. కొన్ని విషాదకరం ఏంటంటే ఆరంభంలో శూరత్వం ఉంటుంది, తర్వాత జారిపోతారు. అది కాకుండా ఇక్కడ వచ్చిన వచ్చిన మిత్రులందరూ కూడా దాని పా యోగా నియమాలు పాటిస్తూ, దాన్ని సరి అనుసరిస్తూ, ప్రచారం చేస్తూ సమాజంలో మీ ఒడిలోకి ఈ అభ్యాసాన్ని పంపించాలని కోరుతున్నారు సభాముఖంగా. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈ యొక్క యోగ వల్ల మూడు జరుగుతాయి. అంటే వైద్యశాస్త్రపరంగా, ఆధునిక వైద్యశాస్త్రపరంగా ఒకటి, మీ గుండె మీ అదుపులో ఉంటుంది, మీ మనసు మీ అదుపులో ఉంటుంది, మీ ఊపిరితిత్తులు మీ అదుపులో ఉంటాయి, మీ జీర్ణకోశం కూడా మీ అదుపులో ఉంటుంది. అన్నీ మీ అదుపులో ఉన్నప్పుడు శారీరకంగా మీకు మా డాక్టర్లు అవసరం పడదు. అది నేను కోరేది అదే అందరినీ. న్యాయంగా అయితే డాక్టర్ అవసరం పడకూడదు ఎవరికి. దానికి ఒకటే ఒక మార్గం, చక్కని ఆరోగ్యశైలి అలవరుచుకోవాలి. దానికి ఉన్న మా దారి ఏంటంటే తప్పకుండా యోగా ప్రక్రియను కనీసం రోజు ఉదయం గంటల కొద్ది టీవీల ముందు కూర్చునే బదులు, గంటల బాత కాని బదులు కనీసం పది పది నిమిషాలు ఒక స్థమ స్థలము రాకున్నా కానీ ఇంట్లో అయినా కానీ మీరు చేయాలని సభాముఖంగా కోరుతున్నాను. కూడా దాని పా యోగా నియమాలు పాటిస్తూ దాన్ని అనుసరిస్తూ ప్రచారం చేస్తూ సమాజంలో మీ ఒడిలోకి ఈ అభ్యాసాన్ని పంపించాలని కోరుతున్నాను సభాముఖంగా. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈ యొక్క యోగా వల్ల మూడు జరుగుతాయి. అంటే వైద్యశాస్త్రపరంగా, ఆధునిక వైద్యశాస్త్రపరంగా ఒకటి, మీ గుండె మీ అదుపులో ఉంటుంది, మీ మనసు మీ అదుపులో ఉంటుంది, మీ ఊపిరితిత్తులు మీ అదుపులో ఉంటాయి, మీ జీర్ణకోశం కూడా మీ అదుపులో ఉంటుంది. అన్నీ మీ అదుపులో ఉన్నప్పుడు శారీరకంగా మీకు మా డాక్టర్లు అవసరం పడదు. అది నేను కోరేది అదే అందరినీ. న్యాయంగా అయితే డాక్టర్ అవసరం పడకూడదు ఎవరికి. దానికి ఒకటే ఒక మార్గం, చక్కని ఆరోగ్యశైలి అలవర్చుకోవాలి. దానికి ఉన్న దారి ఏంటంటే తప్పకుండా యోగా ప్రక్రియను కనీసం రోజు ఉదయం గంటల కొద్ది టీవీల ముందు కూర్చునే బదులు, గంటలు బాత కాని బదులు కనీసం పది పది నిమిషాలు ఒక స్థమ స్థలము రాకున్నా కానీ ఇంట్లో అయినా కానీ మీరు చేయాలని సభాముఖంగా కోరుతున్నాను.
నేడు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇదే శిశు మందిర్ విద్యా మందిర్లో మేము కంటిన్యూ సాధన చేస్తూ ఈరోజు యోగా డే చాలా బ్రహ్మాండంగా రెండు వందల మందితో కూడుకొని వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు కలిసి చేయడం జరిగింది. ఆ తర్వాత సాత్విక ఆహారం కూడా మేము తినడం జరిగింది. ఏంటంటే ఈ యోగా మా మిత్రమండలి ద్వారా ఎన్నో సామాజిక కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ప్రతి వ్యక్తి కూడా మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా చైతన్యం చేయాలనే ఒక ఆలోచనతోటి మేము యోగాతో పాటు ప్రతి ఆదివారం గిరి ప్రదర్శన చేస్తూ ప్రతి వ్యక్తిని కూడా ఆధ్యాత్మిక మార్గంలో నడిపి నడిపిస్తూ ఇంకా ముందు కూడా ప్రతి వ్యక్తిని కూడా అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు నడిపియాలని మా సంకల్పంతో మేము యో యోగా మిత్రమండలి ముందుకెళ్తుంది.
జై మండల ప్రజలకు మరియు పట్టణ ప్రజలకు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
భీంగల్ మండల ప్రజలకు మరియు పట్టణ ప్రజలకు యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సరస్వతి శిశు మందిర్ స్కూల్లో భీంగల్ మండల ప్రజలతోటి ఇక్కడ యోగా దినోత్సవం సందర్భంగా వీళ్ళు పది సంవత్సరాలుగా యోగాని ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభిస్తారు చేస్తున్నారు. అలాగే ఆదివారం కూడా గిరి ప్రదక్షిణలు కూడా చేస్తున్నారని తెలిసింది. చాలా సంతోషకరం. ఈ యోగా అనేది ఆరోగ్యము, ఆధ్యాత్మికము, ఆత్మ అన్నిటినీ ఒకటి చేసి మన యొక్క సమస్యల్ని, ఆరోగ్యాల్ని కాపాడుతుంది. కాబట్టి అందరూ యోగా చేస్తూ ఉండాలని కోరుతున్నాను. Thank you.